Welcome to my channel Noora kitchen. బిర్యానీలోకి దాల్చారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లేకైనా, కలర్ రైస్ లేకైనా, బిర్యానీ లేకైనా. నేనైతే బిర్యానీలోకి చేస్తున్నాను. ఈ దాల్చారు తయారీ విధానం చూద్దాం. నేనైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొట్టాను. అదే మిక్సీలో కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పెట్టి కొన్ని వాటర్ వేసి ఇలా మెత్తగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. శనగలు ఓవర్ నైట్ నానబెట్టుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి నీళ్ళు వేసి ఇలా శనగలు వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూడు విజిల్ల తర్వాత ఆవిరిపోయాక చూడండి నీళ్ళు పక్కకు వంపుకోవాలి. కొన్ని శనగలు తీసి పక్కన పెట్టుకొని మెత్తగా ఈ శనగలను రుద్దుకోవాలి. చింతపండు వేసేసి రుద్దాలి. ఇలా మెదిగినాక పక్కన వంపిన నీళ్ళు వేసుకోవాలి. ఇలా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రుద్ది కుక్కర్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డలు, టమోటాలు, వంకాయలు, శనగబ్యాళ్ళు వేసుకోవాలి. ఉడికించినట్టు తీసి పెట్టాం కదా ఆ శనగబ్యాళ్ళు. గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. నీళ్ళు వచ్చాయి కదా టమోటాలలో, ఈ నీళ్ళన్నీ ఇమిరిపోవాలి. ఆకు వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, మెంతాకు. ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేట్టుగా వేయించుకుంటే ఆయిల్ మిగులుతుంది. ఆయిల్తో ఎగుతాయి, చక్కగా టేస్ట్గా ఉంటుంది రసం. దాల్చా వేగుతున్నాయి. సోప్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. ఆయిల్లో చక్కగా ఏగిపోయాయి వంకాయలు అన్నీ. అల్లం తెల్లగడ్డ పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసి వేయించుకోవాలి. కారపొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్టు వేసుకోవాలి.
పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చికెన్ ఉడికించి వేసుకోవాలి. కావాలంటే వంకాయలతో పాటు వేసి వేయించుకోవచ్చు, ఆప్షనల్, మన ఇష్టం అది. ఇప్పుడు బాగా వేగాక రసం వేసుకోవాలి. రుద్దుకున్నాం కదా శనగబేళ్ళ రసం వేసి ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, మంచి స్మెల్ స్మెల్ వస్తుంది. పురుగు పట్టింది, కాస్త ఉడకడానికి దగ్గర పడింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా ఎక్కువగా ఉడకకూడదు, మామూలుగా ఉడికించుకోవాలి. చేదు వస్తుంది రసం లేకంటే ఎక్కువగా ఉడికితే. అందుకే ఇలా పొంగొచ్చాక కాసేపు ఉడికించి ఆపేయాలి, రెండు నిమిషాలు. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ దాల్చా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఈ దాల్చా. ఈ దాల్చా బిర్యానీలకి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching video.